నా పేరు డివి రాఘవులు. రేపు జరగబోయేటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీలో ఉన్నాను. బ్యాలెట్ పేపర్లో నా నా పేరు పద్నాలుగో నెంబర్గా ఉంది. నిన్న ఈరోజు కాకినాడ సిటీలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లందరినీ కూడా విస్తృతంగా కలవడం జరిగింది. ఓటర్లందరూ కూడా పీడిఎఫ్ను ఆదరించడానికి చాలా సంసిద్ధిగా ఉన్నట్టుగా నా పర్యటనలో, నా ప్రచారంలో తెలిసింది. ఈ ప్రచారంలో గ్రాడ్యుయేట్లు అందరూ కూడా దిడ్ల వీరరాఘవులు అనేటువంటి నాకు మొదటి ప్రాధాన్యత ఇమ్మని చెప్పి అందరినీ కోరటం కూడా జరిగింది. ఈ సందర్భంగా జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఇది గ్రాడ్యుయేట్ ఎన్నిక కాబట్టి పట్టభద్రులందరూ కూడా మేధావర్గమైనటువంటి పట్టభద్రుల్ని అక్కడ పంపించాలనే నిశ్చయానికి ఉన్నామని చెప్పేటువంటిది గ్రాడ్యుయేట్లందరూ కూడా వారి యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియజేశారు. ప్రచారం చాలా విస్తృతంగా బ్రహ్మాండంగా సాగిందని చెప్పి నేను అభిప్రాయపడుతూ ఉన్నాను. అదే సందర్భంలో శాసన మండలిలో పీడిఎఫ్ సుమారు పద్దెనిమిది సంవత్సరాలుగా చేస్తున్నటువంటి కృషి ప్రజలందరూ గుర్తించారు. ముఖ్యంగా గ్రాడ్యుయేట్ల ఉపాధ్యాయులు అందరూ గుర్తించారు. ఆ రకంగా ఉపాధ్యాయులు, ఉద్యోగులు, కార్మికులు, పెన్షనర్స్, మహిళలు అందరూ కూడా ఆదరిస్తూ రేపు పీడిఎఫ్ పీడిఎఫ్కి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారనే అభిప్రాయాన్ని ఈ సందర్భంగా నేను వ్యక్తం చేస్తున్నాను. అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.